అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
కన్యారాశి వారి ఫలితాలను చూద్దాం. కన్యారాశి వారి ఫలితాలను గనక మనం పరిశీలించామనుకోండి, కన్యారాశి వారికి సంబంధించి చూసుకుంటే ఆర్థికంగా కొంత వీరు ప్రయోజనకరమైన పనులే చేస్తున్నారు అని చెప్పుకుంటాం. కానీ వీరికి ఏమవుతూ ఉంటుందంటే వీరు ఆశించినట్టుగా వీరికి ఆ ప్రగతి అనేది కనిపిస్తూ ఉండదు. అలాగే కుటుంబ సభ్యులతోటి దూరంగా ఉండటం, కుటుంబ సభ్యుల నుంచి వీరికి అంత ప్రోత్సాహం లభించకపోవటం, తల్లిదండ్రులకు సంబంధించి కొంత చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండటం, ఖర్చులు ఎక్కువగా ఉండటం, అంటే మనకి ఈఎంఐ లాంటివి ఉంటాయనుకోండి, అలాంటివి ఎక్కువగా కట్టాల్సి రావటం, లేకపోతే కొంతవరకు ఇంకా అధికంగా ఏదైనా మనకి లాభం ఉంటుందా, మనం తీసుకున్న రుణం పైన మనకి ఇంకా ఏమైనా టాప్అప్స్ లాంటివి ఉంటాయా, ఇలాంటివి ఆలోచన చేయటం, ఇలాంటివి ఎక్కువగా మీలో కనపడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా అంటే అన్నీ కూడా మీరు అడ్జస్ట్మెంట్స్ కోసం చేసే వ్యవహారంగానే నేను చెప్తున్నాను ఆర్థికంగా. అలాగే ఇంటికి సంబంధించి మీరు గనక, లేదా మీ పొలాలకి సంబంధించి, ఇంటికి సంబంధించి, ఇట్లాంటి వాటికి సంబంధించి ముఖ్యంగా మీరు ఏమైనా అమ్మకాలకి సంబంధించి గనక ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ విషయాలలో మాత్రం కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇందాకే నేను చెప్పినట్టుగా ఆర్థిక పరమైన విషయాల గురించి ఆలోచన జరుగుతూ ఉంటుంది, కానీ దానిలో ఎటువంటి పురోగతి అనేది కూడా కనిపించటం లేదు. అలాగే మీ సంతానం గనక వృత్తి వ్యాపారాల రీత్యా వారు బయటికి వెళ్ళాలనుకుంటున్నా, లేకపోతే వారు ఏమైనా సరే వీసాల కోసం, లేకపోతే పాస్పోర్ట్స్ కోసం, అలాగే అబ్రాడ్లో ఎడ్యుకేషన్ కోసం, వీటి కోసం ప్రయత్నం చేస్తున్నా వీటిల్లో మాత్రం తప్పనిసరిగా వీరి కొంత ఇబ్బందులు అనేవి ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. అలాగే అందులో అంతగా వారు ఆశించిన విధంగా వారికి ప్రయోజనకరంగా ఉండే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఇంకా మీరు పెట్టుబడులు కనుక పెడుతూ ఉంటే పెట్టుబడుల విషయంలో తప్పనిసరిగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యానికి సంబంధించి మాత్రం తగు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సిందేనండి. మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించాలి. అలాగే మీ భార్యాభర్తల మధ్యన కూడా కోర్టుకి సంబంధించిన వివాదాలు లాంటివి కనుక ఉంటే అలాంటివి కొంతవరకు ముందుకు వెళ్ళే అవకాశాలు ఖచ్చితంగా కనపడుతూ ఉంటాయి. కాబట్టి సపరేషన్ గురించి ఆలోచన చేస్తున్న వారికి అనుకూలంగా ఉంటుంది. అలాగే మీరు కనుక కూర్చొని మాట్లాడుకుందాము, అని గనక ప్రయత్నం చేస్తే అవి కూడా మీకు ఈ వారం నుంచి కొంత అనుకూలంగా ఉండే అవకాశాలు ఉంటాయి. అలాగే వృత్తి వ్యాపారాల రీత్యా భార్యాభర్తలు గనక ఎక్కువగా అంటే వృత్తి వ్యాపారాల రీత్యా వాళ్ళిద్దరికీ కూడా కొంతవరకు ఇంకా మీ జీవిత భాగస్వామి వృత్తి వ్యాపారాల రీత్యా గనక చూసుకుంటే వారికి మాత్రం కొంత ఆర్థికంగా ప్రయోజనకరంగా ఉండే అవకాశాలు ఉంటాయి. అయితే వీరు కూడా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అలాగే వీరికి మీ జీవిత భాగస్వామికి కూడా ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశాలు కూడా ఎక్కువగా కనపడుతున్నాయి. ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆర్థిక ప్రయోజనము, అలాగే వృత్తిపరంగా మీ యొక్క ఆరోగ్యానికి సంబంధించి మీరు ఆశించిన విధంగా మీరు ఎందులో అయితే నాకు బాగుంటుంది అని అనుకుంటారో అందులో మీకు కొంత నెగటివిటీ అనేది కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాల మీద మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే అనుకున్నంతగా ఆశించినంతగా ప్రగతి అనేది కనిపించటం లేదు. సరే, మరి ఈ రాశి వారు మాత్రం రామరక్షా స్తోత్రం చదువుతూ ఉండండి. అలాగే శ్రీరాముల వారిని నిత్యము కొలుస్తూ ఉండండి. రాముల వారి ఆలయానికి వెళ్ళటం, రాముల వారికి తులసి దళాలను సమర్పించటం, రాముల వారి రామరక్షా స్తోత్రం అక్కడే చదవటం, ఇలా చేయటం వలన మంచి ఫలితాలు అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. కుదిరితే గనక ప్రతి బుధవారము మీరు ఉపవాసం చేసేందుకు ప్రయత్నం చేయండి. ఇది కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. దీని వలన కూడా మీకు కొంతవరకు ఆర్థికంగా, శారీరక పరంగా, మానసికంగా అనుకుంటున్న పనులు ఏవైతే ఆగిపోతున్నాయో, ఏవైతే జరగటం లేదో అలాంటివన్నీ కూడా ముందుకు వెళ్లేందుకు అవకాశం ఉంటుంది.